వాడు సరిగ్గా తీయచ్చుగా. ఇవి కర్ఫ్యూలో ఉన్న చార్మినార్, ఇది Salarjung museum.
Hello miss Andhra, ఏమిటి వెతుకుతున్నారు? రాయుడు గారు తమన్ని తీసిన నెగటివ్స్ కోసమా? అవి నా దగ్గరే ఉన్నాయి.
అవును, మిస్ ఆంధ్రాని ఎందుకు పిలిచావు?
దానికి నువ్వెందుకు తిరిగి చూశావు? చూడు గురూజీ, నాతో పెట్టుకోవద్దు, ఆ నెగటివ్స్ నా దగ్గరే ఉన్నాయి. చాలా thanks గురువు గారు. <laughs> నాకు ఆ నెగటివ్స్ గురించి సందేహం వచ్చేది కాదు. మీరు రాయుడు గారి దగ్గరికి వచ్చి ఫోటోలు ఎక్కడ, నెగటివ్స్ ఎక్కడ అని గుచ్చి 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 అడుగుతున్నారు చూడండి, అప్పుడు వచ్చిందంటే డౌట్.
ఒక్క పని సరిగ్గా చేసి సావు కదా.
అప్పుడు చూశానండి నెగటివ్స్. దొరగారు సూపర్ పోజ్ ఇచ్చారండి విగ్గు లేకుండా. అప్పుడు తెలిసిపోయిందండి ఆయన ఆడది కాదు మగాడని.
తెలిసింది కదా, అయితే ఆ నెగిటివ్స్ ఎలా ఇచ్చాయి?
అంత సులభంగా ఇచ్చేస్తామండి.
ఏ బ్లాక్మెయిల్ చేస్తావా?
బ్లాక్ మెయిలా? ఇదేదో బాగానే ఉంది ఐడియా.
వాడికి వెదవ ఐడియాలు నువ్విస్తావేట్రా?
అందుకని 5 లక్షలు నాకు ఇచ్చేయండి, మీ నెగటివ్స్ మీకు ఇచ్చేస్తా.
5 లక్షల సస్తే ఇవ్వను.
ఇవ్వకపోతే ఈ నెగటివ్స్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఇచ్చాను అనుకోండి, సౌందర్య ఏమనుకుంటుంది?
సౌందర్య,
నీ లవ్ విషయాలన్నీ ఫుల్ డీటెయిల్స్ నాకు తెలుసు. అందుచేత నువ్వేదో ఒక ఫ్రాడ్ చేసి 5 లక్షల రూపాయలు నాకు ఇచ్చేయి, నీ నెగటివ్స్ నువ్వు తీసుకో.
నా జీవితంలో నేను ఫ్రాడ్ చేయలేదు.
ఇప్పుడు చేయి,
ట్రై చేయరా.
ట్రై.
లేకపోతే మీ నాన్నమ్మ గారిని అడిగి 5 లక్షల రూపాయలు తెచ్చి నాకు ఇచ్చేయండి, నెగటివ్స్ మీకు ఇచ్చేస్తాను. ప్రసాద్ మీ ఫ్రెండే కదా.
ఇది కరెక్ట్ కదా?
అంత డబ్బు నాన్న నేను అడగలేను.
నానమ్మ కోసం నేను మేడం వేషం వేయగలేంది, ఈ మాత్రం సహాయం చేయలేవా?
అబ్బో, ఇదొకటి ఉందా? అయితే మీ నాన్నమ్మ గారిని నేనే అడిగేస్తాను.
బాబా బాబా బాబా.
ఆ పని మాత్రం చేయొద్దు.
అయితే మన ముగ్గురం కలిసి ఈ సమస్యను సామరస్యంగా పరిష్కారం చేసుకుందాం.
ఎలా
మేడంగా నీకు చాలా మంచి పాపులారిటీ వచ్చింది కదా, ఆ పాపులారిటీని ఉపయోగించి మహిళా సంఘాల దగ్గర విరాళాలు వసూలు చేయి. ఆ డబ్బు నాకు ఇచ్చి నెగటివ్స్ నీకు ఇచ్చేస్తాను. ఈ లోపల అడ్వాన్స్గా 1000 రూపాయలు కొట్టు.
చూస్తావేంట్రా, కొట్ట.
ఈ రోజు నుంచి నేను మీ పిఏని, 24 గంటలు మీ వెంటనే ఉంటాను.
ఈ రోజు మనందరికీ ఎంతో శుభదినం. మామూలుగా అందరూ ఇలా మొదలు పెడతారు స్పీచ్, కానీ నేను అలా మొదలు పెట్టను. ఎందుకంటే నేను మామూలు ఆడదాన్ని కాదు, ఒక ప్రత్యేకమైన ఆడదాన్ని. కాబట్టి ఈ రోజు శుభదినం కాదు. ఏ రోజు వరకట్న సమస్య నశిస్తుందో ఆ రోజే శుభదినం. ఏ రోజు మగాడి కాళ్ళ మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద మనమే నిలబడగలము ఆ రోజే నిజమైన శుభదినం.
చాలు, పాయింట్కి వచ్చేయి.
ఏంటయ్యా సెక్యూరిటీని దాటుకుని?
నేను మేడం పిఏనయ్యా.
ఎక్స్క్యూజ్ మీ మేడం, టెస్ట్ చేయాలి. జూనియర్, పోలేదు. Okay madam.
కూర్చోండి కూర్చోండి.
ఇక మనం పాయింట్కి వచ్చేద్దాం. పాయింట్ పాయింట్
ఆ పాయింట్కి వచ్చేస్తే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏమిటంటే, అసలు ఆడదెక్కువ మగాడెక్కువ అనేది ఒక పాయింట్ అయితే, ఆడది ఆడదే అనేది మరో పాయింట్ అయితే, పర్టికులర్ పాయింట్ మీద మనందరం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యామన్నది అంతకన్నా ముఖ్యమైన పాయింట్. 1947 ఆగస్టు 15వ తారీఖున మనకు స్వాతంత్రం వచ్చింది. మనకి అంటే ఎవరికి? భారతమాతకి. భారతమాత ఎవరు? స్త్రీ. అంటే స్త్రీకి స్వాతంత్రం వచ్చినట్టేగా. కానీ ఈ రోజున ఎక్కడ చూసినా మగవాడికే స్వాతంత్రం ఉంది కానీ ఆడదానికి స్వాతంత్రం ఉందా?
చందాలు చందాలు.
చందాలు, అందాలు చందాలు గురించి ప్రస్తుతం మనకు అనవసరం.
అయితే నెగటివ్స్ నేను ఇవ్వను.
మనం కాసేపు నెగిటివ్ ఆలోచనలు మానేసి పాజిటివ్ గా ఆలోచిద్దాం. ఇప్పుడు చెప్పండి, ఆడదానికి స్వాతంత్రం ఉందా? లేదు. కాబట్టే తెచ్చుకోవాలి, దానికి కావలసిన బలం చేకూర్చుకోవాలి, అందుకు కావలసిన చందాలు పోగు చేసుకోవాలి. అందుకే నేను విమెన్స్ ట్రస్ట్ ప్రారంభిస్తున్నాను. దానికి మొదటి చందాగా ఒక లెక్చరర్ గా 1000 రూపాయలు ఇస్తూ ఆ ట్రస్ట్ నేను ప్రారంభిస్తున్నాను. పిఏ గారు నా పర్సనల్ క్యాష్ నుంచి ఒక 1000 రూపాయలు ఇవ్వండి.
మేడం, ఏమి
ఇందాక ఇచ్చాను, మీరు జేబులో కూడా పెట్టుకున్నారు.
ఏ జేబులో?
గుర్తు లేదా? సెక్యూరిటీ.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
Thank you.
Madam Sarojini గారికి, మేడం సరోజిని గారికి, మేడం సరోజిని గారికి.
10లు 5లు 2లు. ఇలా అయితే ఎంతకాలానికి మనకు కావాల్సింది వసూలు అవుతుంది? సలహా చెప్పింది నువ్వేగా, నడు. అలా కాదు, విఐపీ దగ్గరికి వెళ్దాం.
ఇక్కడికి వచ్చేవేంటి? అంతా పిల్లలు, పైగా వికలాంగులు, ఇక్కడేం వసూలవుతుంది?
చెప్తా. సెక్యూరిటీ,
Yes madam.
Yes madam.
మీరు ఇక్కడే ఉండండి.
Okay madam.
Okay madam.
నువ్వు కూడా.
డియర్ చిల్డ్రన్, ఒక లెక్చరర్గా పనిచేస్తూ తన జీవితాన్ని సంఘసేవకు అర్పించిన మేడం సరోజిని గారి పేరు వినని వారుండరు. ఈవేళ వికలాంగులైన పిల్లల కోసం మన సంస్థ చేస్తున్న సేవను గుర్తించి వారిక్కడికి వచ్చారు. వారికి స్వాగతం పలుకుతూ వారిని రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Good morning children. మన దేశంలో ఎందరో ప్రఖ్యాతులైన స్త్రీలు జన్మించారు. నాయకురాలు నాగమ్మ, మగువ మాంచాల, రాణి రుద్రమదేవి, ఝాన్సీ రాణి. వీళ్ళంతా ఏం మాట్లాడారు? ఏమీ మాట్లాడలేదు, చేసి చూపించారు. అదే నేను చేయదలుచుకున్నాను. ఇంతవరకు మేము అందరి దగ్గర వసూలు చేసిన డబ్బు 1,52,322 రూపాయలు. ఆ డబ్బుని మా మహిళా సంఘాలన్నిటి తరఫున ఈ సంస్థకి విరాళంగా ఇస్తున్నాను.
ఇవాళ మేడం సరోజిని గారు ఇక్కడికి వస్తున్నారని తెలియగానే మేమంతా చాలా సంతోషించాం. కానీ ఇంత త్యాగబుద్ధితో ఇంత పెద్ద విరాళాన్ని ఇస్తారని మేము అనుకోలేదు. వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే ఉత్సాహంతో మరెన్నో కార్యక్రమాలు చేపడతామని హామీ ఇస్తున్నాం.
కానిస్టేబుల్, మన లాకప్ నుంచి విడుదలైన దొంగ వీడే కదూ? వీడే సార్. పరిగెడుతున్నాడేంటి? పట్టుకోండి. ఆగరా, ఆగో, ఆగో. ఎక్కడికి పరిగెడతావురా? ఆగమంటుంటే ఏం కొట్టి పారిపోతున్నావురా?
ఇచ్చేస్తాను సార్, ఇచ్చేస్తాను సార్.
అది నెగిటివ్ సార్. డబ్బిది?
అదే సార్ దొరికింది.
ఇదా? Mister Rayudu, guest line hotel. Constable, ఇవి రాయుడు గారి హోటల్లో అప్పగించేయి.
సార్, సార్, వదిలిపెట్టండి సార్.
లాకప్లో తోసేయ్.
నన్ను వదిలిపెట్టండి సార్.
మాదరా.
Sir, sir.
Inspector గారు, ఇన్స్పెక్టర్ గారు, మీకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి సార్.
ఏమిటట?
లోపల మీటింగ్ లో ఉందే మేడం సరోజిని, అది మేడం సరోజిని కాదు సార్, అదంతా నాటకం, బూటకం సార్.
నీకెలా తెలుసు?
నా దగ్గర రుజువు ఉంది సార్, చూపిస్తాను. ఎవడో కొట్టేశాడు సార్.
నీది కొట్టేశారు. ఈ ఏరియా అంతా ఇంతేనయ్యా. ఇప్పుడే ఒక పిక్ పాకెట్ గాని పట్టుకున్నాను. వాడు లాకెట్టు కొట్టలేదు, పాకెట్టు కొట్టలేదు, నెగిటివ్స్ కొట్టేశాడు.
Negative sir?
ఎవరో రాయుడు అట 5 స్టార్ హోటల్లో ఉంటాడట. పంపించేసాలే. ఇదిగో ఈ పోకెట్టైనా జాగ్రత్త.
వస్తానండి.
చాలా సంతోషం సరోజిని గారు, మీరు మా సంస్థ చేస్తున్న సేవను గుర్తించి అంత డబ్బు విరాళంగా ఇచ్చినందుకు మినీ మినీ thanks.
ఇందులో నాకు thanks చెప్పాల్సిందే ఉందండి, ఏదో నాకు చేతనైంది చేశాను.
అలా అనకండి, మీలాంటి వాళ్ళ ఎంకరేజ్మెంటే మిగతా వాళ్ళకి ఇన్స్పిరేషన్ అవుతుంది.
వస్తానండి. ఆ సెక్యూరిటీ.
Yes madam.
ఇవాళకి ఇంకా నాకు ప్రోగ్రామ్స్ ఏమీ లేవు, మీరు వెళ్ళొచ్చు.
లేదు మేడం, మీరు హాస్టల్ చేరే వరకు పబ్లిక్ లోనే ఉంటారుగా.
అంతవరకు మీ వెంటే ఉంటాం మేడం.
Thanks, follow me. వస్తానండి.
డ్రైవర్.